జై శ్రీమన్నారాయణ. నాగర్ కర్నూలుకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న గ్రామం. ఈ గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి రంగనాథ స్వామి కోయిల ఉంది. రంగనాథ స్వామి పిలిస్తే పలికే పలికే దైవంలా స్వామి మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. మూర్తి ఎంత ఉన్నాడు అనేది గొప్ప లెక్క కట్టలేం, కానీ ఆయన ప్రభావం మాత్రం చాలా ఉంది అని మనకి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే రంగనాథుడు ఇక్కడ లేచి మనందరినీ చూస్తూ ఉంటాడు. చాలా స్థానాల్లో పడుకొని ఉంటాడు రంగనాథుడు, కానీ ఇక్కడ పెట్టుకుని ఇలాగా వయ్యారంగా వచ్చేవాడిని పలకరిస్తున్నాడా అన్నట్టు ఉండే ఒక అద్భుతమైన భంగిమ స్వామిది. మనకి శాస్త్రాలన్నీ చెప్తున్నాయి, రంగాన్ని ఒకసారి పిలిస్తే చాలు నచ జ్ఞానస్య సంకోచం నచైవ యమగోచరం తస్మాత్ రంగం మహాపుణ్యం కోన సేవేత బుద్ధిమాన్ అని శాస్త్రం చెప్తోంది. బుద్ధిమంతులైన వారు రంగాన్ని ఒకసారి పిలిస్తే చాలట, వాళ్ళల్లో ఉండే అజ్ఞానం కాస్త తొలుగుతుంది, వాళ్ళకి అపారమైన జ్ఞానం వస్తుంది అని. వాళ్ళకి యమదర్శనమే. జై శ్రీమన్నారాయణ. నాగర్ కర్నూలుకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న గ్రామం. ఈ గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి రంగనాథ స్వామి కోయిల ఉంది. రంగనాథ స్వామి పిలిస్తే పలికే పలికే దైవంలా స్వామి మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. మూర్తి ఎంత ఉన్నాడు అనేది గొప్ప లెక్క కట్టలేం, కానీ ఆయన ప్రభావం మాత్రం చాలా ఉంది అని మనకి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే రంగనాథుడు ఇక్కడ లేచి మనందరినీ చూస్తూ ఉంటాడు. చాలా స్థానాల్లో పడుకొని ఉంటాడు రంగనాథుడు, కానీ ఇక్కడ పెట్టుకుని ఇలాగా వయ్యారంగా వచ్చేవాడిని పలకరిస్తున్నాడా అన్నట్టు ఉండే ఒక అద్భుతమైన భంగిమ స్వామిది. మనకి శాస్త్రాలన్నీ చెప్తున్నాయి, రంగాన్ని ఒకసారి పిలిస్తే చాలు నచ జ్ఞానస్య సంకోచం నచైవ యమగోచరం తస్మాత్ రంగం మహాపుణ్యం కోన సేవేత బుద్ధిమాన్ అని శాస్త్రం చెప్తోంది. బుద్ధిమంతులైన వారు రంగాన్ని ఒకసారి పిలిస్తే చాలట, వాళ్ళల్లో ఉండే అజ్ఞానం కాస్త తొలుగుతుంది, వాళ్ళకి అపారమైన జ్ఞానం వస్తుంది అని. వాళ్ళకి యమదర్శనమే కాదు అని అంటారు. అలాంటి రంగా నాథ రంగనాథ స్వామిని సేవించడం చాలా విశేషం. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామంలో శ్రీపురం అనే ఈ ఊరి పేరు, అది శ్రీరంగం దక్షిణాదిలో ఉంది మనకి. అంటే రంగ రంగం అంటే స్థానం అని అర్థం. లక్ష్మీదేవి ఆడేటటువంటి ఒక వేదిక అక్కడ, లక్ష్మీదేవి ఉండే స్థానం ఇది శ్రీపురం. రంగస్థలం మీద ఎంతసేపు ఉంటారు ఎవరైనా? అందువల్ల శ్రీరంగంలో కొంతసేపు ఆడుతుంది లక్ష్మి, అక్కడ తాండవిస్తుంది. కానీ నిత్యం నివసించే ఊరు శ్రీపురం. బహుశా పెద్దలు అందుకే పెట్టుంటారు. ఇక్కడ ఎప్పటికీ నివసించే ఊరుగా ఈ ఊరు విరాజిల్లాలి అని.
శ్రీపురం గ్రామం నాగర్ కర్నూలు జిల్లాలో కొలువైన శ్రీ రంగనాథ స్వామి వారి చక్రస్నానం అనేది వైష్ణవ మతంలో ముఖ్యమైన ఒక ఆచారంగా పరిగణించబడుతుంది. చరక స్నానం శ్రీరంగనాథ స్వామి ఆలయంలో ప్రత్యేకంగా నిర్వహించబడుతుంది. చక్రస్నానం యొక్క విశిష్టత ఏమిటంటే, ఈ మహోత్సవం ద్వారా స్వామిని స్నానం చేయించడం ద్వారా ఆయన యొక్క భక్తిని పెంపొందించడం మరియు భక్తులందరికీ అనుగ్రహం కల్పిస్తారని నమ్ముతారు. చక్రస్నానం ప్రత్యేకంగా నాగర్ కర్నూలు జిల్లా శ్రీపురం గ్రామం శ్రీ రంగనాయక స్వామి వారి ఆలయంలో నిర్వహించబడుతుంది.
ఇది భక్తులందరికీ ఒక ముఖ్యమైన ఆచారం. చక్రస్నానం ద్వారా స్వామిని స్నానం చేయించడం ద్వారా భక్తులందరికీ అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. ఈ మహోత్సవం ద్వారా భక్తుల యొక్క భక్తిని పెంపొందించడానికి ఇది ఒక మార్గం. ప్రతి సంవత్సరం స్వామి వారి బ్రహ్మోత్సవ పర్వమున నిర్వహించబడుతుంది. చక్ర స్నానం వలన భక్తులకు భక్తి, జ్ఞానం మరియు మోక్షానికి మార్గం అని నమ్ముతారు.